నమస్తే, మీరు చూస్తున్నది nireekshana news. నేను మీ మ్యాజిక్ రాజా. సామాజిక బాధ్యత, మహిళల సాధికారత, స్వయం ఉపాధి దిశగా ఆర్జీవన్ ఏరియా singareni seva samithi ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో టైలరింగ్, మగ్గం వర్క్స్, బ్యూటీషియన్, ఫ్యాషన్ డిజైనింగ్ తదితర పద్దెనిమిది స్వయం ఉపాధి కోర్సులలో వృత్తి శిక్షణ తరగతులు నిర్వహించారు. వీటిలో భాగంగా హైదరాబాద్ రాజేంద్ర నగర్ ఖాదీ గ్రామోద్యోగ మహావిద్యాలయం ఆధ్వర్యంలో గురువారం స్థానిక ఆర్సీఓఏ క్లబ్లో పరీక్షలు నిర్వహించారు. ఐదు వందల ఎనభై ఒక్క మంది అభ్యర్థులలో నాలుగు వందల మూడు మంది హాజరయ్యారు. కార్యక్రమానికి జిఎం లలిత్ కుమార్, సేవా అధ్యక్షురాలు అనితా లలిత్ కుమార్ ముఖ్య అతిథులుగా హాజరై అభ్యర్థులకు ప్రశ్నాపత్రాలు అందజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ చదువుతో పాటు వృత్తి శిక్షణలు నేర్చుకొని స్వయం ఉపాధి సాధించాలని సూచించారు. విజయవంతంగా పరీక్షలు రాసిన వారికి త్వరలో సర్టిఫికెట్లు అందజేయడం జరుగుతుందని తెలిపారు. ఇంకా ఈ కార్యక్రమంలో A I T U C branch secretary R L Poshan, personnel manager Muppidi Ravinder Reddy, సేవా coordinating officer Hanumantharao, ladies club secretary Sirisha, Khadi Gramodyog Mahavidyalaya coordinator Shivakumar, సేవా కోఆర్డినేటర్ మేడి తిరుపతి తదితరులు పాల్గొన్నారు.
ఇదొక సంతోషకరమైన సమయము. ఒక సుమారుగా ఆర్జీ వన్ ఏరియాలో ఆరు వందల మంది లేడీస్కి సుమారు పద్దెనిమిది కోర్సులలో ట్రైనింగ్ ఇవ్వడము, ట్రైనింగ్ పూర్తి చేసుకోవడము, వాళ్ళందరూ ఈరోజు ఎగ్జామ్ ఇవ్వడము, ఆ సర్టిఫికెట్లు తీసుకో త్వరలోనే తీసుకోపోవడం అనేది సంతోషకరం. సేవ అనేది మన గౌరవ బలరాం నాయక్ గారు చైర్మన్ గారి యొక్క ఆధ్వర్యంలో ఒక గొప్ప ప్రోగ్రామ్గా నడుస్తున్నది. కొన్ని ఏండ్ల నుంచి, ఇందాకనే అనుకున్నాం, ఇరవై ఐదేండ్ల నుంచి ఈ ప్రోగ్రాము విజయవంతంగా ఈ చుట్టుపక్కల ఉన్న ఏరియాలు సింగరేణి ఉద్యోగులు వారి యొక్క కుటుంబ సభ్యులకు, చుట్టుపక్కల ఉన్న యువతులకు, వారి యొక్క ఫ్యామిలీ మెంబర్స్కు స్వయం ఉపాధి మరియు కొన్ని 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 శిక్షణలు ఇప్పించే దాంట్లో కొన్ని వేల మందిని సింగరేణి మొత్తంలో తయారు చేయడం జరిగింది. అది కంపెనీకి చాలా సంతోషాన్ని ఇచ్చే ఒక అంశం. అట్లా అట్లనే ఎన్నో వేల మంది దీనిలో ట్రైనింగ్ పొంది వాళ్ళంతట వాళ్ళ కుటుంబాలకు కావాల్సిన కుట్లు అల్లికలు అయితేనేంటి, ఇట్లా బ్యూటీషియన్గా కానీ సొంతంగా పెట్టుకున్న సందర్భాలు కూడా ఎన్నో ఉన్నాయి. వాళ్ళంతట వాళ్ళు సొంతంగా సంపాదించుకునే స్థాయి కూడా వచ్చిన వాళ్ళ సందర్భాలు ఉన్నాయి. వాళ్ళందరూ ఆదర్శం, వారందరూ కూడా అభినందనలు. సో ఇది ఇట్లనే ముందుకు పోవాలి.
కంపెనీ కూడా సిద్ధంగా ఉన్నది. ఈ చుట్టుపక్కల ఉన్న లేడీస్కి కానీ, కుటుంబ సభ్యులకు కానీ, చుట్టుపక్కల ఉన్న అమ్మాయిలకు కానీ, వీరందరికీ ట్రైనింగ్ ప్రోగ్రాంలు ఏమైనా ఇవ్వాలన్నా కానీ, మీ తరపు నుంచి సలహాలు ఏమన్నా ఉన్నా కానీ మీరు అందించవచ్చు.
ఇక్కడ ఈ ఏరియాకి వచ్చిన డే వన్ రోజు చెప్పింది ఏంటంటే, ఫుడ్ ఇండస్ట్రీ ఒకటి, బ్యూటీ ఇండస్ట్రీ ఒకటి, ఇట్లా ఫ్లరిషింగ్ ఇండస్ట్రీస్ ఉన్నాయి రెండు దేశం మీద, ప్రపంచం మొత్తంలో. మీరు చేసే ప్రతి ప్రోడక్ట్ నేను ఒక స్పేస్ క్రియేట్ చేసి మన దీంట్లో పెడతానని కూడా నేను మీ అందరికీ చెప్పాను డే వన్ రోజు. సింగరేణి సూపర్ బజార్లో మీకోసం ఒక ఏమంటారు ఒక షెల్ఫ్ మీకు ఇప్పించే ప్రయత్నం నేను చేస్తాను కూడా చెప్పాను. అండ్ మెయిన్గా నేను చెప్పింది కూడా ఇది మొరింగా. వరల్డ్ వైడ్ ఇవాళ ఏ రోగం ఉన్నా కానీ మొరింగా తినమని చెప్పి చెప్తున్నారు. అది చేసి ఇవ్వమని నేను చాలా మందికి మీ అందరికి చెప్పా. బట్ అదే మైట్ బి అంటే ఫ్యాకల్టీ అంతా బహుశా they are well off ఏమో, అండ్ అంటే they are having their own business might be, దాంతోనూ మరి ఏమో కానీ ఎవరైతే ముందుకు రాలేదు. అది అట్లీస్ట్ యంగ్స్టర్స్ ఇక్కడ కూర్చున్న ఇప్పుడు స్టూడెంట్స్ అందరు ఉన్నారు కదా, నేను మీకు కూడా ఈ అవకాశం ఇస్తున్నా. ఫర్దర్గా మీరు కనుక చేసి ముందుకు వస్తే డెఫినెట్గా మనం ఒక స్టాల్ క్రియేట్ చేసుకుందాము మన సూపర్ బజార్లో. మీ ప్రోడక్ట్స్ ఎక్కడో కాదు, మన గోదావరిఖనిలోనే మన సింగరేణి కుటుంబాలే వాడుకునేలాగా మనం ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే క్వాలిటీ మెయింటైన్ చేయడం ఇంపార్టెంట్ ఇందులో. మీరు కనుక క్వాలిటీ మెయింటైన్ చేస్తే రేటు మీరు అనుకున్నట్టుగా పెడదాము. ఈ మన కుటుంబాలని మనం టార్గెట్ చేసుకొని బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు అన్నది కూడా నా ఒపీనియన్ ఉండే. అట్లనే నేను ఇది కూడా మాట్లాడా, ఇది చేనేత లక్ష్మి వాళ్ళతో కూడా మాట్లాడాను. ఆ తర్వాత ఫర్దర్ డెవలప్మెంట్ నన్ను ఎవరు అడగలేదు, నేను చేయలేదు. Because మీకు కదా ఇంట్రె ఇంట్రెస్ట్ అండ్ ఎంతూజియాజం ఉండాల్సింది. నాకు ఎన్నో పనులు ఉన్నవి. మీరు if you want to do something మీరు నన్ను కన్సల్ట్ చేస్తే నేను ఏమైనా చేయగలను. నేను ఒక ఒక అవకాశం ఇచ్చాను, ఆ తర్వాత వాడుకోవడం అనేది మీ చేతులలో ఉంటుంది.
నేను గత ఒక ఇరవై సంవత్సరాల నుండి చూస్తూ ఉన్నాము. చాలామంది శిక్షణ పొంది ఇతరులకు శిక్షణ ఇస్తూ ఉపాధి పొందినటువంటి మహిళలు మాస్టర్గా చేస్తున్నటువంటి వాళ్ళు ఇంకా ఉన్నారు. మీరందరూ కూడా కంపెనీ ఇచ్చినటువంటి అవకాశాన్ని మంచిగా వాడుకొని ఇంకా కొత్తవి ఇలా మహిళలకు ఏవైతే సంబంధించినటువంటి ఎన్ని రకాలుగా ఇలా నడుస్తున్న ఈ యొక్క కాలము అంటే ఎంత స్పీడ్గా పోతుందో అన్ని రకాలుగా డిజైన్స్ కానీ మనకు సంబంధించి మనకు కావాల్సినటువంటి ఇంటి సౌకర్యాలు మెటీరియల్ కావాల్సినటువంటి మారుతున్నాయి ఈ కాలంలో. మీరు కూడా అవన్నీ నేర్చుకొని మీరు ఏది నేర్చుకుందామంటే అది సింగరేణి యాజమాన్యము మేడం గారు అయితే పట్టుదలతో ఉన్నారు. కొత్త కొత్త మీరు నేర్చుకుంటే అవి తెప్పియడానికి సార్ కూడా అలాగే ఎంత ఖర్చు అయినా మేనేజ్మెంట్ తోటి మాట్లాడి ఇప్పించేటందుకు, అలాగే మన యూనియన్ తరపున కూడా రికగ్నిషన్ యూనియన్గా ఏఐటీసీ మనం కూడా సింగరేణి యాజమాన్యం అడుగు అడిగి మనం తెచ్చుకుందామని మీ అందరికీ మరొక మారు మీరు అందరూ మంచిగా నేర్చుకొని మీరు ఇంకొక పది మందికి నేర్పే విధంగా ఎదగాలని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన.
మన nireekshana news ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.